M NEWS కి స్వాగతం. AP రాష్ట్ర నెయ్యల కుల సంక్షేమ సంఘ మత్స్యకార నేతలు సింగిడి సూరిబాబు, అంపోలు సత్యనారాయణ, జంపా వెంకటరమణ అధ్యక్షతన రాష్ట్ర నెయ్యల కుల నేతలు నూతన అధ్యక్షులుగా మండపేటకు చెందిన కాటా గోపిని అలాగే మిగిలిన కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండపేట శ్రీ సూర్యచంద్ర నెయ్యల కుల మత్స్యకారుల కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ నూతన అధ్యక్షులు కాటా గోపితో పాటు మిగిలిన కార్యవర్గ సభ్యులను అభినందించి సత్కరించారు. మండపేట సూర్యచంద్ర ఫిషర్మెన్ కళ్యాణ మండపంలో AP రాష్ట్ర నెయ్యల కుల సంక్షేమ సంఘం నేతలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా, పశ్చిమ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా నుంచి నెయ్యల కుల సంఘ నేతలు సమావేశమయ్యారు. మత్స్యకార నేతలు సింగిడి సూరిబాబు, అంపోలు సత్యనారాయణ, జంపా వెంకటరమణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో తమ రాష్ట్ర సంఘం కాల పరిమితి ముగియడంతో నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రాష్ట్ర అధ్యక్షులుగా కాటా గోపి, గౌరవ అధ్యక్షులుగా పాండ్రంకి సోమశేఖర్, విఘ్నమూర్తుల శ్రీను, ప్రధాన కార్యదర్శి మురమళ్ల శ్రీనివాస్, ముఖ్య ఉపాధ్యక్షులు మండాది వెంకటగిరి, అలాగే మిగిలిన కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకున్నారు. ఈ సమావేశానికి తమ మత్స్యకార నేత కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ విచ్చేశారు. వీరు నూతన కార్యవర్గ సభ్యులను అభినందించి సత్కరించారు. అనంతరం వీరు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తమ మత్స్యకార కుటుంబాలకు నూతన కార్యవర్గం అన్ని విధాలుగా అండదండలు అందిస్తూ భరోసా కల్పించాలన్నారు. అలాగే తమ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా మత్స్యకారులకు అత్యధికంగా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నారని, రాష్ట్రంలో మత్స్యకారులు కూడా రాష్ట్రంలో గౌరవప్రదంగా తలెత్తుకొని జీవించేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అనంతరం ముఖ్య అతిథులను నెయ్యల కుల సంఘ నేతలు శాలువాలు కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు.
రాష్ట్ర కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఇప్పుడే రాష్ట్ర అధ్యక్షులు గోపి గారు ఏదైతే సెక్రటరీ కార్యవర్గ సభ్యులు ఎన్నుకున్నారో వారందరికీ కూడా ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ. ఈ రాష్ట్రంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఏ ముఖ్యమంత్రి కూడా మత్స్యకారుల మీద అవగాహన లేదు. అవగాహన ఉన్న ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు చెప్పారు ఆయన, చెరువుల వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది, అదే సముద్రం మీద ఆధారపడి బతికే వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందని ఆదేశాలు ఇచ్చారు ఆయన. అక్కడ నరసింహారావు ఉన్నారు. ఆ రోజు మీ అందరూ తెలుసు, చేప పిల్లలకి కూడా ఫ్రీగా ఇవ్వాలి, ఇవ్వడే కాకుండా వలలు కావాలంటే సబ్సిడీ మీద ఇవ్వాలి, ఐస్ బాక్సులు కావాలంటే సబ్సిడీ మీద ఇవ్వాలి, అలాగే మోపెడ్స్ కావాలంటే సబ్సిడీ మీద ఇవ్వాలి, ఇవన్నీ ఇచ్చినట్టయితే బాగుంటుందని చెప్పి అన్నట్టుగానే చేశారు మనకన్నీ కూడా. అలాగే సముద్రం మీద ఆధారపడే వాళ్ళు కూడా వలలు కానీ, అదేవిధంగా బోట్లు కానీ, అదేవిధంగా చూసుకున్నట్టయితే సముద్రంలో లోపలికి వెళ్ళిన తర్వాత చాలామంది తుఫాన్ వస్తే చనిపోయే పరిస్థితి ఉండేది, మనకు తెలిసిందని కాదు. 96లో తుఫాన్ వచ్చింది మనకి. ఆ తుఫాన్ వచ్చినప్పుడు సముద్రంలో చాలామంది ఏటలో ఉన్నారు. ఆ రోజున కమ్యూనికేషన్ లేదు, లేక చాలామంది చూసుకుంటే మన జిల్లాలో చూసుకుంటే సుమారు 1400 మంది చనిపోయారు అప్పుడు సముద్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా. అటు బలిస్తప్ప కానీ, బైరపాలెం కానీ, ఇటు కాకినాడ దగ్గర చూసుకుంటే ఏటకెళ్ళిన వాళ్ళు కానీ ఆ ఒడ్డున కూడా 1400 మంది చనిపోయారు. పెద్ద తుఫాను మనకి.
అప్పుడు బోట్లు వేటకెళ్ళిన తర్వాత తుఫాన్ వచ్చినప్పుడు ఏదో తెలిసిన వాళ్ళు వచ్చేవారు తుఫాన్ వస్తుందని, లోపలికి వెళ్ళిన వాళ్ళు తెలియక చాలామంది చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ తుఫాన్కి మన జిల్లా వచ్చారు, చూశారు, అసలు ఎంతమంది చనిపోవడం ఏంటి, చాలా దారుణం ఇది, తుఫాన్ వచ్చినప్పుడు అందరూ ఒడ్డుకు వచ్చేయాలి కదా, తెలుసుకుని సమాచారం ఇస్తుంది కదా ప్రభుత్వం అని చెప్పడం జరిగింది ఆయన. సరే, సమాచారం ఇస్తుంది, బోట్లు లోపల ఉంటే తెలియదు సార్, దానికి కమ్యూనికేషన్ ఉంటే తెలుస్తుంది అని చెప్పి అప్పుడు విఎఫ్ సెట్ కానీ డాట్ మిషన్ కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి, కానీ మనకు లేవు అవి. అది పెద్ద నగరంలో బాంబేలో కానీ అటు సైడు వేరే దేశాల్లో ఉన్నాయి అలాంటివన్నీ కూడా. అప్పుడు ఆయన ఆదేశాలు ఇచ్చారు, అలాంటి మిషన్లన్నీ కూడా మన బోట్లకి ఇచ్చినట్టయితే అవన్నీ పెట్టుకుంటారు, ఏదైనా తుఫాన్ వచ్చినప్పుడు ముందుగా తెలుస్తుంది, దానికి ఒడ్డుకు వచ్చేస్తారని చెప్పి అలాంటి మిషన్ కూడా మనకి సప్లై చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. మిషన్ కూడా ఇచ్చారు ఆ రోజు, విఎఫ్ సెట్ కానీ డాట్ మిషన్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చారు. అలాగే బోట్లకు కావాల్సిన ఇచ్చారు, సముద్రం మీద ఆధారపడే వాళ్ళకి, అలాగే చెరువుల మీద ఆధారపడే వాళ్ళకి సాయం చేశారు.
ఎమ్మెల్యే జోసెఫ్ రావాలి, కానీ అనుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయనకి అపాయింట్మెంట్ కాబట్టి 2 గంటలకి అమరావతి వెళ్ళవలసి వచ్చింది. మీరందరూ క్షమించాలి దాని గురించి. నిన్న మన గోపి గారు చెప్పారు, మన MANDAPETA పట్టణంలో మన సంఘానికి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీతో ఎప్పుడు కూడా అండదండగా ఉంటుంది తప్ప ఎప్పుడు గతంలో లాగా చూసారు మనం ఇంచుమించు మన జోసెఫ్ని ఇది నాలుగో పర్యాయం మీరందరూ కలిసి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం. గతంలో ఎన్నో లేనంత మెజార్టీ ఇచ్చారంటే గత 5 సంవత్సరాలు వాళ్ళ పరిపాలన ఎలా ఉన్నదో మీ అందరూ చూశారు. ఎప్పుడు కూడా మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అందరూ కలుపుకుని వెళ్ళాం తప్ప ఆ నెల రోజులు మనం రాజకీయం చేసాం. ఎప్పుడు కూడా ఏ సంఘానికి మన సంఘానికి ఏ సంఘానికైనా సరే ఏమున్నా సరే జోసగారు జోసగారు నేను చైర్మన్గా మున్సిపల్ చైర్మన్ నా పరిధిలో నేను అన్నీ ముందు చేసాను తప్ప పక్కలో ప్రతీకారాలు బెదిరింపులు ఎప్పుడు లేవు. మనకి ఎప్పుడు గత 5 సంవత్సరాలు చూసారు మీ అందరూ ఎన్ని బెదిరింపులు అన్నారు. ఎందుకంటే మన MANDAPETA కు ఒక కట్టుబాటు ఉంది, ఎప్పుడూ అందరూ ఎప్పుడు కలిసే ఉంటాం అన్ని కులాలను. మన కులాల పరంగా ఎప్పుడు గొడవలు లేవు. మన అయితే మన కులాల పరంగా చూసాం మనం. కానీ అదే రీతిలో మీరందరూ ఆ రోజున మన ఎమ్మెల్యేని మన రామాలయం దగ్గర మీటింగ్ ఏర్పాటు చేసి పిలిచి మీరందరూ ఏకారీతిగా నాలుగోసారి అత్యధిక మెజార్టీ వరకు మన MANDAPETA నియోజకవర్గం ఎప్పుడు లేని మెజార్టీ ఇచ్చి మీ ఆశీర్వాదం అందరూ అందించారు. ఖచ్చితంగా మన సంఘానికి ఏ ఉన్నా సరే మన జోసగారు మేము ముందుండి పరిష్కరిస్తామని చెప్పి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించండి మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటాం.
నెయ్యల కులస్తులు అందరూ కూడా మీకు అందరికీ తెలుసు. వీళ్ళందరూ కూడా చెరువుల మీద ఆధారపడి బతుకుతారు, అందరూ మీ అందరికీ తెలుసు. వారందరూ కూడా ఈరోజు గత కొన్ని సంవత్సరాలుగా సంఘాన్ని ఏర్పాటు చేసుకుని ఆ సంఘం ద్వారా సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ఈరోజు కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుని నూతన కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అదే సందర్భంలో ఈరోజు చాలా సంతోషించవలసిన రోజు ఈరోజు. ఎందుకంటున్నానంటే సంతోషించవలసిన రోజు, గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సమయంలో 5 సంవత్సరాలు కూడా అందరూ కూడా నష్టపోయారు. మత్స్యకారులు అందరూ కూడా నష్టపోవడమే కాకుండా ప్రభుత్వంతో చెప్పుకున్నప్పుడు కూడా ఎటువంటి సహాయం కూడా చేయలేకపోయింది. చేయలేదు కాదు కదా, ఏదైతే మత్స్యకారులు అందరూ కూడా చెరువుల మీద ఆధారపడి బతుకుతారో ఆ చెరువులన్నీ కూడా 217 జీవో తీసుకొచ్చి ఆన్లైన్ టెండర్స్ పెట్టి ఆ చెరువులన్నీ కూడా వీళ్ళకి దూరం చేద్దామని చూశారు. అలాంటి సమయంలో ఆ రోజు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా స్పందించిన సందర్భాలు లేవు. అదేవిధంగా వాళ్ళు మంత్రుల దగ్గర తిరిగారు, వీళ్ళు మంత్రుల దగ్గరికి వెళ్ళినా పట్టించుకున్న సందర్భాలు లేవు. ఆ సందర్భంలో కోర్టుకు వెళ్ళడం జరిగింది. వీళ్ళందరూ కూడా కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టును ఆశ్రయించినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ఓపెన్ ఆక్షన్ పెట్టి ఈ చెరువులన్నీ కూడా వాళ్ళ సొంత మనుషులు కట్టబెడదామని చూశారండి. అలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తే మా కొల్లు రవీంద్ర గారు, మేము ఈ రాష్ట్రం నుండి మత్స్యకారులందరూ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు హామీ ఇచ్చారు, మన ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా ఈ జీవోని రద్దు చేస్తాం అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదే విధంగానే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయినన్నే ఈ జీవోని మొన్న మీ అసెంబ్లీలో కూడా అచ్చెన్నాయుడు గారు మీరు మాట్లాడారు, చూశారు, దీన్ని రద్దు చేస్తానని హామీ ఇచ్చారు. రద్దు చేస్తానని హామీ ఇవ్వడం కాకుండా ఈరోజు రేపు క్యాబినెట్లో పెట్టి జీవోని రద్దు చేసే నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అందుకే ఈరోజు ఈ రాష్ట్రంలో మత్స్యకారులందరూ కూడా సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అందుకే ఈ రోజున ఈ MANDAPETA నియోజకవర్గంలో ఈరోజు ఏదైతే నూతన కార్యవర్గం ఏర్పాటు చేసుకుందో ఆ సందర్భంగా ఈరోజు నారా చంద్ర ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం కూడా చేస్తారు. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో 217 రద్దు చేయడమే కాదు, ఈ రాష్ట్రంలో మత్స్యకారులందరికీ కూడా ఏదైతే ఇన్లాండ్ ఫిషర్మెన్ ఉన్నారు, మెరైన్ ఫిషర్మెన్ ఉన్నారు, రెండు వర్గాలను కూడా రెండు కళ్ళులా చూసుకుని కంటి రొట్టలా కాపాడుకుంటూ గతంలో అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రద్దు చేస్తారు. మళ్ళీ సంక్షేమ పథకాలు ఇచ్చి ఈ కులస్తులందరినీ ఆదుకుంటారు ఈ ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.